పార్టీ ఆదేశాల మేరకు మన గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జయహో బీసీ కార్యక్రమానికి అబ్జర్వర్గా వచ్చేసి మన వాహీద్ అన్న గారు, మరియు మన జిల్లా అధ్యక్షుడు కుంటిమల్లి రంగయ్య అన్న గారు, మన మహిళా అధ్యక్షులు పర్వీన్ బాబు గారు, భాను గారు, మండల కన్వీనర్ రెడ్డిశేఖర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జయహో బీసీ కార్యక్రమానికి చేసినటువంటి 17 గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నా బీసీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు మనం చూస్తే 4.5 సంవత్సరంలో ఈ వైసీపీ పరిపాలన చూస్తుంటే బీసీలు అనగదొక్కే కార్యక్రమం పట్టారు. వీళ్ళు బీసీలు ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి బీసీలకు ఒక చిల్లు గవ్వ కూడా ఇవ్వకుండా మొత్తం ధనవంతులకే ఇచ్చుకుంటూ బీసీలను మోసం చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఈ సైకో జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకొకరు లేరు. ఎందుకంటే 56 కార్పొరేషన్ ఇచ్చినామంటున్నాడు. 56 కార్పొరేషన్లకు బడ్జెట్ ఇచ్చినామని మేము అడుగుతున్నాం. బడ్జెట్ లేని చైర్లు ఎన్ని ఇస్తే మేము మా ఇంట్లో ఉన్నాయి 100 చైర్లు ఇస్తాను నేను, ఉత్త చైర్లు. మరి ఈ బడ్జెట్ లేని చైర్మన్లకి అయితే ఒక మాట చెప్తున్నాం, దయచేసి ఆ చైర్మన్ పదవికి మీ తరుణ్ గారు రాజీనామా చేసేయండి. ఎందుకంటే మీ 56 కులపోలకు మీరు ఏమని చెప్పుకుంటారు, ఏమి ఇస్తున్నారని చెప్పుకుంటారు. ఆయనకంటే సిగ్గు లేదు చేరించేదానికి, మీకు లంచ లేదని చెప్పేసి చేరిస్తున్నామని చెప్తున్నాను ఈ పొద్దు. ఈరోజు జయహో బీసీ. మరి తెలుగుదేశం పార్టీ అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం పార్టీ. ఆ రోజు బడుగు బలహీన వర్గాల కోసం పెట్టిన పార్టీనే ఈ తెలుగుదేశం పార్టీ. మరి ఈ రోజు చూస్తున్నాం, 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారు 14 బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఆ బీసీ కార్పొరేషన్లకు ఒక్కొక్క కార్పొరేషన్ కు 350 కోట్ల రూపాయలు బడ్జెట్ ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. అదే కాకపోతే పనిముట్టు ద్వారా రజకులకు వాషింగ్ మిషన్లు, నాయ బ్రాహ్మణులకు సన్నాయిలు, డోళ్ళు, వడ్డీలకు డ్రిల్లింగ్ మిషన్లు, చేనేతలకు మగ్గాలు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుంటున్నాం. మరి అదే విధంగా చూసుకుంటే సబ్సిడీ రుణాలు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు బీసీలకు. 139 కులాలు ఉన్నటువంటి బీసీలకు ఒక్క రూపాయి కూడా సబ్సిడీ రుణం ఇవ్వలేదంటే ఈ సిగ్గుమాల ప్రభుత్వాన్ని దించాలా వద్దా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాం. మరి బీసీలు నీకు అన్యాయం ఏం అన్యాయం చేశారు? 5%, 10%, 20% ఉన్న వాళ్ళకందరికీ కూడా అగ్రవర్ణాలకు అందరికీ ఇచ్చుకుంటున్నావు. 139 కులాలు బీసీలకు నువ్వు ఏం న్యాయం చేసినావు అని చెప్పేసి మేము ఈ సభాముఖాన్ని అడుగుతున్నాం. మరి నువ్వు అనర్హుడు, ముఖ్యమంత్రికి నువ్వు అనర్హుడు, దయచేసి రాజీనామా చేసి బీసీలకు అందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈ మండలంలో 1000 మందికి బీసీ కార్పొరేషన్ రుణాలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకే చెందుతుంది. ఒక tanakallu మండలంలోనే ఎస్బీలో, ఆంధ్ర బ్యాంకులో, గ్రామీణ బ్యాంకులో ఒక్కొక్క వ్యక్తికి 60 రూపాయలు సబ్సిడీ రుణం ఇస్తే 30,000 రూపాయలు దాంట్లో సబ్సిడీ వచ్చింది. అలాంటివి 1000 మందికి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ కందికుంట వెంకట ప్రసాద్కి చెందుతుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా గ్రూపుల వారీగా 10 మంది కలిసి 7,50,000 రూపాయలు వడ్డెర సంఘాలకు 4 గ్రూపులకు ఇచ్చినాం, నాయకుల సంఘాలకు 2 గ్రూపులకు ఇచ్చినాం, రజక సంఘాలకు 2 గ్రూపులకు ఇచ్చినాం, వాల్మీకి సంఘాలకు 2 గ్రూపులు, దాదాపు కోటి రూపాయలు కుల సంఘాలకు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు చెందుతుంది, తెలుగుదేశం పార్టీకి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఈ విధంగా చూసుకుంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి బీసీలకు తీరని అన్యాయం చేశాడు. ఈ రోజు బీసీలంతా కలిసికట్టుగా ఏకమయ్యి ఈ రాక్షస పరిపాలన తుంగలో దొక్కాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. మరి అదే విధంగా 2024లో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు సీఎం కావాలి. ఈ kadiri నియోజకవర్గంలో, ఈ kadiri గడ్డలో కందికుంట వెంకట ప్రసాద్ గారు అత్యంత మెజారిటీతో ఎమ్మెల్యేగా పంపిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ విధంగా చూస్తే మన బీసీల ముద్దు బిడ్డ, ఆయనకి వెనక ఎవరు లేరు, ముందర ఎవరు లేరు, ఆయన అన్నదమ్ములు లేరు, అక్కచెల్లెలు లేరు, ఎవరు కూడా వెనక లేరు. ఆయనకు ఒక సొంత వర్గం అంటూ ఉంటే అది అన్నదమ్ములైనా, అక్కచెల్లైనా, బావలైనా, బొమ్మలైనా కూడా ఒక తెలుగుదేశం కుటుంబం అనుకోండి. ప్రసాద్ గారికి కూడా మీకు తెలియజేసుకుంటున్నా. అలాంటి నాయకుడు మనకు కావాలి. 20 సంవత్సరాల నుంచి ఈ kadiri నియోజకవర్గాన్ని ఇచ్చిపెట్టకుండా, ఈ kadiri ప్రజలు ఇచ్చిపెట్టకుండా నిరంతరము ప్రజల్లో కష్ట సుఖాల్లో పాలుపంచుకుంటూ మీకందరికీ నేను ఉన్నాను, నేనే ఒక ధైర్యం అంటూ ప్రజల్లో తిరుగుతున్న నాయకుడు కావాలా, 5 సంవత్సరాలకు మార్చే నాయకుడు కావాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. అలాంటి నాయకత్వం మనకొద్దు, వ్యాపారాలు చేసే నాయకులు మనకొద్దు. బెంగళూరు పోతాం, నేను కూడా కోట్లు సంపాదిస్తా, అప్పటికప్పుడు వచ్చేసి కుమ్మరిస్తే పని జరగదు. ప్రజల్లో ఉండాలా, ప్రజల్లో నాయకులు ప్రజల్లో ఉండాలా, ప్రజల అభిమానం పొందాలా, ప్రజలు ఓటేయాలా, ప్రజలు ఓటేయాలా. అప్పుడు గెలిస్తే నువ్వు నాయకుడు. 5 సంవత్సరాలకు కూడా వస్తాడు, నేను నాయకుడు అంటాడు. వాని ముక్కు తెలుదు, వాని మగము తెలుదు. ఇప్పటికి 5 సంవత్సరాల క్యాండిడేట్, 5 క్యాండిడేట్ మార్చారు కదిరిలో. ఒక క్యాండిడేట్ కూడా లోకల్ క్యాండిడేట్ లేడు, లోకల్ క్యాండిడేట్ లేడు. ఈ లోకల్ క్యాండిడేట్ ఒక కందికుంట వెంకట ప్రసాద్ తప్పితే ఈ kadiri నియోజకవర్గం లోకల్ క్యాండిడేట్ అనేవాడు లేడు. అందుకే దయచేసి కందికుంట వెంకట ప్రసాద్ గారికి సైకిల్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓట్లు వేసి వేయించి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై బీసీ, జై బీసీ, జై బీసీ. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం! కందికుంట నాయకత్వం! కందికుంట నాయకత్వం! జై బీసీ!